మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్ పేపర్ మీద రాసుకోండి. అన్నీ కూడండి. అన్నీ కూడితే 33వ నంబర్ వచ్చిందంటే దీంట్లో 3 రకాల డిఫెక్ట్స్ ఉన్నాయి. చాలామంది 33 అంటే 6, 6 అంటే శుక్రుడు, సకల సుఖాలు ఇచ్చే శుక్రుడు. నేను 6న పుట్టాను, 6 నంబర్ వాడుకోవచ్చు అనుకుంటారు. వెహికల్ నంబర్కి ఒక లక్కీ నంబర్ ఉంటుంది, మొబైల్ నంబర్కి ఒకటి లక్కీ ఉంటుంది. మన డేట్ 6న పుట్టినా మనం 8న పుట్టినా మొబైల్ నంబర్లో 10 నంబర్స్ ఉంటాయి కాబట్టి 6, 8 వాడకూడదు. ఈ 33 నంబర్ అనేది చాలా మంచి నంబర్. దీన్ని మాస్టర్ నంబర్ అంటాం. 11, 22, 33, 44 master numbers. ఈ 33 అంటే ఇతరులు మేలు చేసే నంబర్, ఎవరికి నో అని చెప్పలేరు. సో ఎవరు ఏమన్నా ఎస్, డబ్బులు కావాలా ఎస్, నగలు కావాలి ఎస్ ఇచ్చేస్తారు. సో బలి పశువు number, self sacrifice number, scapegoat number అంటాం. అండ్ మొబైల్ నంబర్లో ఉండేది 10, 10 అంటే 1, 33 అంటే 6, 1కి 6కి పడదు. సో 1 6 ఎఫెక్ట్ వల్ల కోపం ఎక్కువవుతుంది, డబ్బు ఖర్చు ఎక్కువవుతుంది, అండ్ అన్హ్యాపీ ఎండింగ్ ఉంటుంది, రిలేషన్స్ బ్రేక్ అయిపోతాయి. సో 33 నంబర్ వాడుతుంటే ఈ నంబర్ మార్చాలి. చాలామంది వాట్సాప్లు పెడుతున్నారు నంబర్ ఎలా ఉండాలి అని. మీ నేమ్ కరెక్షన్ చేసుకున్నాక మీ నేమ్ ఎలా ఉండాలి, మీ lucky number, mobile number, lucky stones, lucky colours ఇవన్నీ వస్తాయి. ఇవేమి చేసుకోకుండా జస్ట్ మీ పేరు, మీ మొబైల్, డేట్ ఆఫ్ బర్త్ కూడా పెట్టట్లేదు. పెడితే ఇలా చెప్పలేమండి. మనం అది మీద 2-3 అవర్స్ వర్క్ చేయాలి. వర్క్ చేసినప్పుడు లక్కీ నెంబర్ వస్తుంది. అప్పుడు లక్కీ నెంబర్ మొబైల్ ఎలా ఉండాలి, వెహికల్కి ఎలా ఉండాలి చెప్పగలను. సో లక్కీ మొబైల్ నెంబర్ కోసం ఫస్ట్ పేరు చెక్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి.